అయోధ్య శ్రీరామ జన్మభూమి నుంచి వచ్చిన పూజిత అక్షంతలు ఇంటింటికి వెళ్లి పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్థానిక ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉన్న అయోధ్య పూజిత అక్షంతలను మండలంలోని గ్రామాలకి పంపిణీ చేయగా పట్టణంలో ఇంటింటికి వెళ్లి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో హిందూ సంస్థ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ రోజు సాయంత్రం ఐదు గంటలు ఆరు గంటలకి పూజ చేసుకుని ఐదు దీపాలు పెట్టుకొని గుమ్మం దగ్గర రెండు దీపాలు, దేవుడి గుళ్ళో రెండు దీపాలు, ఒకటి తులసి కోట దగ్గర ఒక దీపం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అయోధ్య అక్షంతలు అనే కార్యక్రమం వితరణ కార్యక్రమంలో భాగంగా మహిళలు బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వస్తున్నారు. ప్రతి ఊర్లో ఏ విధంగా అయితే చైతన్యంగా జరుగుతుందో అదేవిధంగా పొదిల్లో కూడా ఈ అక్షంతలకు సంబంధించిన కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇవాళ ఊరు మొత్తం డిస్ట్రిబ్యూషన్ చేసే విధంగా ముందుకెళ్తున్న ఈ నిర్వాహకులందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏదైతే అయోధ్యలో ఆ రోజు ప్రతిష్ఠ జరుగుతుందో ఇరవై రెండో తేదీ, ఆ రోజున ఈ అక్షంతలు మనం మన నెత్తిన వేసుకొని మనమంతా పునీతులయ్యే కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం రూపంలో ముందుకెళ్తున్నందుకు మరొకసారి నిర్వాహకులకి అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అయోధ్యలో ఇరవై రెండవ తారీఖున రా అయోధ్య రామయ్యకు నిర్మించినటువంటి భవ్య దివ్య రామ మందిరం, ఆ రామ మందిరంలో రాముల వారి బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ కార్యక్రమం సందర్భంగా అయోధ్య నుండి వచ్చినటువంటి దేశవ్యాప్తంగా వచ్చినటువంటి అక్షింతలు ప్రతి ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటికి చేరాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు పొదిల్లో ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. ఇరవై రెండవ తారీఖున విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తరువాత అందరూ కూడా ఆ అక్షింతలు తమ పైన వేసుకునే విధంగా ఆ రోజు వేసుకోవాలి. ఈ విధంగా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము.